Mahabharatam కేవలం ఒక యుద్ధ కథ కాదు. అది మానవ హృదయాల్లో నిత్యం సాగుతున్న ధర్మ అధర్మ సంగ్రామానికి ప్రతిరూపం. ఆ మహాగ్రంథంలో మహావీరుల మధ్య మెరిసిన తేజస్సు ఎంత గొప్పదో, నీడల్లో నడిచిన చిన్న పాత్రల సందేశం కూడా అంతే లోతైనది. అటువంటి పాత్రల్లో ఒకడు ఉలూకుడు. ఉలూకుడు గాంధారరాజు శకుని కుమారుడు. శకుని ఎవరు? అసూయ, పగ, కుతంత్రం, అహంకారం ఈ నాలుగు విషబీజాలు గుండెల్లో నాటుకున్న అధర్మమూర్తి. అలాంటి తండ్రి గర్భంలో పుట్టిన ఉలూకుడు కూడా అదే మార్గంలో నడవడం విధివంశంగా మారింది. ఇక్కడే ఒక సూక్ష్మ సత్యం వెల్లడవుతుంది. తండ్రి సంస్కారం సంతానంలో ఎలా ప్రతిఫలిస్తుందో మహాభారతం ఉలూకుడి ద్వారా మనకు చూపిస్తుంది. పాండవుల అరణ్యవాసం, అజ్ఞాతవాసం ముగిశాక ధర్మరాజు ధర్మ మార్గం విడిచి యుద్ధానికి వెళ్ళకూడదనే ఉద్దేశంతో శ్రీకృష్ణుడు దుర్యోధను వద్దకు పంపాడు. శాంతి మార్గమే ధర్మ మార్గమని శ్రీకృష్ణుడు ప్రపంచాన్ని చూపించి దలుచుకున్నాడు. కానీ దుర్యోధనుని అహంకారం ఆ శాంతి సందేశాన్ని తాకి చెదరగొట్టింది. సూది మొన మోపినంత భూమి కూడా ఇవ్వను అన్న వాక్యం అహంకారానికి పరాకాష్ట. ఆ అహంకారాన్ని పాండవుల వద్దకు చాటి చెప్పేందుకు ఉలూకుడిని దుర్యోధనుడు రాయబారిగా పంపాడు. ఉలూకుడు పాండవ శిబిరానికి చేరి ధర్మరాజు, భీమార్జునులు, ద్రౌపది, శ్రీకృష్ణుని సమక్షంలో అవమానపు మాటలతో కూడిన సందేశాన్ని వినిపించాడు. ఈ ఘట్టం మనకు ఒక ఆధ్యాత్మిక సత్యాన్ని బోధిస్తుంది. అధర్మపు వ్యక్తి నోటి నుంచి ధర్మవాక్యం రాదు. అతని మాటల్లో విషమే పులుముకుని ఉంటుంది. ఉలూకుడి మాటలు పాండవుల గుండెల్లో అగ్నిపర్వతంలా పేలాయి. అయితే అక్కడే శ్రీకృష్ణుడి తత్వ దర్శనం వెలుగులోకి వచ్చింది. ఆగ్రహంతో కాదు, ఆత్మజ్ఞానంతో ఆయన ప్రతి వాక్యం వెలువడింది. అహంకారమే పతనానికి మూలం, దురాశ విధ్వంసానికి ద్వారం అన్న అంతర్లీన సందేశం శ్రీకృష్ణుని వాక్యంలో మెరిసింది. భీముడు ప్రతీకార ప్రతిజ్ఞ చేశాడు. కానీ ఆ ప్రతిజ్ఞ కూడా ధర్మ పరిరక్షణ కోసమే అన్న భావన ఇక్కడ స్పష్టమవుతుంది. ఉలూకుడు తిరిగి వెళ్ళి ఈ సమాధానాన్ని దుర్యోధనుడికి తెలియజేశాడు. అప్పుడు మూసివేయబడింది కేవలం రాయబార ద్వారం కాదు, శాంతి మార్గానికి కూడా తెరపడింది. అక్కడి నుంచి ధర్మచక్రం యుద్ధ యంత్రంగా మారింది. ఇది మనకి చెప్పేది ఏమిటంటే, శాంతికి అవకాశం ఇచ్చిన ప్రతిసారి దాన్ని త్రోసిపుచ్చినవాడు తన విధ్వంసాన్ని తానే ఆహ్వానించుకున్నట్టే. కురుక్షేత్ర యుద్ధ రంగంలో ఉలూకుడు కూడా ఆయుధం ధరించాడు. శకుని కుమారుడిగా కౌరవ పక్షాన్ని నిలబడి పోరాడాడు. నకులుని కుమారుడైన స శతానీకునితో అతడు ఘోరంగా యుద్ధం చేశాడు.
వీరత్వం ప్రదర్శించినప్పటికీ అధర్మ పక్షాన్ని నిలిచిన శక్తి ఎంత గొప్పదైనా చివరికి పతనం తప్పదన్న నిత్య సత్యం ప్రకారం ఉలూకుడికి విషాదాంతమే ఎదురైంది. ఇక్కడ ఒక గొప్ప ఆధ్యాత్మిక బోధ దాగి ఉంది. ఉలూకుడు దుష్టుడిగా పుట్టలేదేమో, కానీ దుష్టత్వాన్ని ఆదర్శంగా తీసుకున్న వాతావరణంలో పెరిగాడు. తండ్రి శకుని మార్గమే తన మార్గమని నమ్మాడు. ఫలితంగా తన సొంత విచక్షణను వినియోగించుకోలేకపోయాడు. మన జీవితాల్లోనూ ఇది ఒక హెచ్చరిక. పెద్దల మార్గం పేరుతో అధర్మాన్ని అనుసరించడం కూడా పాపమే. మహాభారతం ఉలూకుడి ద్వారా మనకు ఒక నిగూఢ సందేశాన్ని అందిస్తుంది. ధర్మం పక్షాన్ని నిలబడడం ఒక ఎంపిక, అధర్మం పక్షాన్ని నిలబడడం కూడా ఒక ఎంపికే. అయితే ఆ రెండు మార్గాల ఫలితాలు మాత్రం ఒక్కటే కావు. ఉలూకుడు అధర్మాన్ని ఎన్నుకున్నాడు. అందుకే అతని పేరు యోధుడిగా కాదు, అధర్మపు సందేశ వాహకుడిగా చరిత్రలో నిలిచిపోయింది. మనందరిలోనూ ఒక ఉలూకుడు ఉన్నాడు. ఎవరో మాటనో గుడ్డిగా అనుసరించి సత్య అసత్య విచక్షణను విస్మరించే మనసే ఆ ఉలూకుడు. ఆ ఉలూకుని జయించిన రోజే మనలో కృష్ణతత్వం జాగృతమవుతుంది. అదే మహాభారతం ఇచ్చిన పరమార్థం.